హలో అండి, నాకైతే ఒకళ్ళైతే హెయిర్ కేర్ వీడియోస్ అక్క అని కామెంట్ అయితే చేసిండ్రు. ఈ వీడియో మీకోసమే అండి. నాకు శ్రేయస్మం ఛానల్ అయితే వచ్చింది ఈ కామెంట్. నేను చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నాను, సారీ ఏమనుకోకండి. ఆముదం నూనె వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయని మనందరికీ తెలిసిందే. ఆముదం నూనె హెయిర్కి అయితే పె- చాలా మంచిగా ఉపయోగపడుతుంది. కోకోనట్ ఆయిల్ ఆముదం నూనె కలుపుకొని కొంచెం గోరువెచ్చగా చేసుకొని తలకైతే మంచిగా ఒక థర్టీ మినిట్స్ మసాజ్ చేసి తర్వాత హెయిర్ బాత్ అయితే చేయాలి. ఇలా చేయడం వల్ల హెయిర్ గ్రోత్ బాగుంటుంది, ఇంకా చిన్న బేబీ హెయిర్ కూడా వస్తుంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు వాడి చూడండి. వాడినాక మళ్ళీ నా కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. ఒక థర్టీ డేస్లో మీకు రిజల్ట్ ఖచ్చితంగా కనిపిస్తుంది. నాకు బేబీ పుట్టిన తర్వాత హెయిర్ మంచిగా గ్రోత్ అయ్యింది. ఇంకా హెయిర్ పైన కేర్ తీసుకోకపోవడంతో హెయిర్ మొత్తం లాస్ అయిపోతుంది ప్రజెంట్. ఇప్పుడు కూడా నేను తర్వాత ఇంకా ఆముదం నూనె వాడడం మానేసిన డెలివరీ తర్వాత బాగా డాండ్రఫ్ అయ్యి ఇంకా మళ్ళీ హెయిర్ మొత్తం పోతుంది. నేను మళ్ళీ కంటిన్యూ అయితే చేస్తున్నాను ఆముదం నూనె. ఇప్పుడు మళ్ళీ కొంచెం హెయిర్ గ్రోత్ మంచిగానే ఉంది. మీకు యూజ్ అయితే లైక్ చేయండి.